Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అనమాట. ఈ సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. పోయిన శుక్రవారము పొద్దున్నే లేచాను అనమాట. లేచిన తర్వాత ఇంటి ముద్దు బాగా కడిగేసి పసుపు కుంకుమ పెట్టి కొంచెం చిన్న ముగ్గేసాను అనమాట. అష్టతల పద్మం ముగ్గేసాను. అలాగే మామిడాకులు కూడా కట్టామన్నమాట గుమ్మానికి. తర్వాత ఏంటంటే పూలు, పూజకి ఎప్పుడైనా కూడా పూలు ఇంపార్టెంట్ కదా, పూలు తెచ్చుకున్నాను అనమాట. ముందు రోజే ఇండియన్ స్టోర్కి వెళ్తే పూలు దొరికాయి. ఈ పూలు ఎంత అనుకుంటున్నారు? ఐదు పౌండ్లు అనమాట. అంటే ఇండియన్ కరెన్సీలో మనకి ఆరు వందలు అలా పడతాయి అనమాట. బట్ ఏంటంటే కొద్దిగానే తెచ్చుకున్నాను పూలు, మల్లె పూలు అయితే దొరకలేదు నాకు ఆ రోజు. ఇంకా చామంతులే తెచ్చుకుని ఆ చామంతులతోనే పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే బొకేనే తెచ్చుకోవాలి మేము. బొకే తెచ్చుకుని ఇంకా అవి అలాగా లూజ్ పువ్వుల్లాగా కట్ చేసుకోవాలి. సో నేను కూడా అదే చేస్తున్నాను అనమాట. సో వైట్ చామంతులు బొకే తెచ్చుకుని దాన్ని ఇంకా కట్ చేసుకుని పువ్వులు చేసుకుంటున్నాను పూజకి. బట్ ఇండియాలో ఉన్నప్పుడు ఏంటంటే మా ఇంటి ముందే పెద్ద మందారం చెట్టు ఉండేది. రెడ్ మందారము అలాగే పసుపు మందారము చాలా బాగుండేది. ఇంకా పూలు కోసుకొచ్చి ఇంకా దేవుడికి పెట్టుకునే వాళ్ళము. బట్ ఇక్కడ అలా కుదరదు కదా, ఇంకా బయట నుంచే కొనుక్కోవాలి.
సో పువ్వులు అయితే రెడీ అనమాట. ఇంకా తోరాలు రెడీ చేసుకోవాలి. అవి ఎలా చేస్తానో చూడండి.
సో తోరాలకి ఏంటంటే సన్నగా ఉండే దారం తీసుకున్నాను అనమాట. సన్నగా ఉండే దారము తొమ్మిది పోగులు తీసుకున్నాను. తొమ్మిది పోగులు తీసుకుని ఇంకా తొమ్మిది ముళ్ళు వేయాలి. ఒక్కో ముళ్ళు ఒక్కొక్క పువ్వు పెట్టాలన్నమాట. ఇంకా అలాగే నేను కూడా తోరాలు రెడీ చేసుకుంటున్నాను. ఒక్కోసారి ఏంటంటే పువ్వు పెట్టకుండానే చేసుకుంటాను, ఎందుకంటే ఆ పువ్వు ఏంటంటే కింద పడిపోయి కాలుతో తొక్కడం అలాంటివి చేస్తుంటాము. బట్ ఉట్టి ముళ్ళు కూడా వేసుకోవచ్చు అని చూశాను అనమాట. సో అందుకే ఈసారి ఏంటంటే పువ్వులు పెట్టకుండానే ముళ్ళే వేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్లీ అలా వచ్చింది. తొమ్మిది ముళ్ళు వేసుకున్నాను. సో సన్నటి దారంతో చేయడం మూలాన మంచిగా వచ్చింది తోరం కూడా. సో అలాగే రెండు తోరాలు అయితే చేశాను అనమాట. ఒకటి నాకు, ఒకటి అమ్మవారికి, రెండు తోరాలే చేశాను. తర్వాత ఏంటంటే వచ్చిన ముత్తైదువులకి ఆ తర్వాత చేసుకున్నాను. ఫస్ట్ అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా ఫైనల్లీ తోరాలు రెండు కంప్లీట్ చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట.
సో కాసు ఉందన్నమాట నా దగ్గర. ఇది ఎవ్రీ ఇయర్ ఈ కాసే పెట్టుకుంటాను దేవుడి దగ్గర, కొత్త కాసు అయితే కొనను నేను. సో ఈ కాసు ఏంటంటే ప్రతిసారి పాలతో కడుక్కొని ఇంకా అమ్మవారి దగ్గర పెడతాను అనమాట. సో ఇంక ఈరోజు కూడా అదే చేస్తున్నాను. సో ఇలాగా పాలతో కడిగేస్తాను అనమాట. కడిగేసిన తర్వాత ఇంకా అమ్మవారికి ఇది పెట్టుకోవచ్చు.
సో కాసుని పాలతో కడిగేసిన తర్వాత ఇలాగ తొమ్మిది పోగులతో పసుపు దారం చేసుకుని దాన్ని అమ్మవారికి అలంకరించుకున్నాను అనమాట. పూజ తర్వాత ఏంటంటే అది కాసేపు నేను మెడలో వేసుకుంటాను.
కొంతమంది అమ్మవారిది రూపు తెచ్చుకుని అది తాళిలో వేసేసుకుంటారనమాట. అలా వేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాడుకోకూడదు. నేను అలా వేసుకోను, జస్ట్ మెడలో వేసుకుని మళ్ళీ బీరువాలో పెట్టేస్తాను అనమాట. ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అమ్మవారికి అలంకరించుకుని మళ్ళీ వేసుకుంటాను. తర్వాత పూజ కోసం పసుపు గణపతిని రెడీ చేసుకున్నాను అనమాట. మనం ఏ పూజకైనా వ్రతానికైనా కూడా ముందు గణపతిని చేసుకోవాలి. గణపతి పూజ చేసిన తర్వాతనే మనం ఏ పూజ అయినా చేసుకోవాలి కదా. సో నేను ఆ రోజు కూడా ఇంకా ముందు ఆదిదేవుణ్ణి చేసుకున్నాను అనమాట. ఆదిదేవుడు అంటే మీ అందరికీ తెలుసు కదా, గణపతి. పసుపు గణపతిని రెడీ చేసిన తర్వాత పూజకు అన్ని రెడీ చేసుకుంటున్నాను అనమాట. పూజ అంటేనే ఫస్ట్ మనం దీపారాధనతో స్టార్ట్ చేస్తాం కదా. సో నేను ఇంకా ఆ రోజు నేను కూడా ఇంకా ఫస్ట్ దీపాలు రెడీ చేసుకున్నాను. దీపాలు ఏంటంటే రెండు ఒత్తులు వేసాను అనమాట ఒక్కొక్క దీపంలో. ఇంకా తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించుకున్నాను. ఫస్ట్ ఏంటంటే నా దగ్గర కామాక్షి అమ్మ దీపం ఉంది, సో అది వెలిగించుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా కింద కలిసం దగ్గర ఇంకా రెండు దీపాలు వెలిగించుకున్నాను. కలిసం చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. నాకైతే అసలు ఎప్పుడు కలిసంని చూసినా సాక్షాత్తు అమ్మవారే వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది. సో ఇంకా కలిసం దగ్గర కొన్ని డబ్బులు పెట్టాను అనమాట. బంగారు ఉంటే బంగారు కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఏం కొత్త బంగారు లేదు కాబట్టి ఇంకా నేను ఉట్టి డబ్బులు మాత్రమే పెట్టుకున్నాను. సో దీపారాధన చేసిన తర్వాత ఎప్పుడైనా దీపం పెట్టిన తర్వాత దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. సో నేను అదే చేస్తున్నాను. ఫస్ట్ గంధం బొట్టు పెట్టుకున్నాను, ఆ తర్వాత ఏంటంటే కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. దీపానికి బొట్లు పెట్టుకున్న తర్వాత పువ్వు పెట్టుకోవాలన్నమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం పుష్పాన్ని సమర్పయామి అనుకుంటూ పువ్వులు పెట్టుకోవాలి. పువ్వులు పెట్టిన తర్వాత అక్షతలు తీసుకుని దీపం పరబ్రహ్మ స్వరూపం అక్షతాన్ సమర్పయామి అనుకుంటూ వేయాలన్నమాట. సో నేను కూడా అదే చేశాను. ఫస్ట్ బొట్లు పెట్టుకున్న తర్వాత పువ్వులు పెట్టుకున్నాను. పువ్వులు పెట్టిన తర్వాత అక్షతలు వేసుకున్నాను అనమాట. దీపారాధన తర్వాత పూజ స్టార్ట్ చేశాను. ఏ పూజ అయినా కూడా, పూజ అయినా వ్రతమైనా ఏదైనా కూడా మనం ముందు ఏంటంటే ఆదిదేవుణ్ణి పూజించుకోవాలి. సో నేను కూడా ఆ రోజు ఏంటంటే ఫస్ట్ పసుపు గణపతికి పూజ చేశాను. పసుపు గణపతికి బొట్లు పెట్టుకున్నాను అనమాట. ముందు మూడు బొట్లు పెట్టుకోవాలి. గణపతికి బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా పువ్వులు అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే నేను ఇంకా నైవేద్యం పెట్టుకుని గణపతి పూజ ముగించుకున్నాను. తర్వాత ముందర కనిపిస్తుంది కదా లక్ష్మీ అమ్మవారి ప్రతిమ, అది ఉందన్నమాట నా దగ్గర. సో అమ్మవారికి పసుపు కుంకాలతో అర్చన చేసుకున్నాను. ఆ వీడియో అయితే నా దగ్గర లేదు. సో ఇంకా అమ్మవారికి అభిషేకం అయిన తర్వాత ఇంకా లక్ష్మీ పూజ స్టార్ట్ చేశాను అనమాట.
ఓం సత్యై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం కృష్ణే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధా సిద్ధయే నమః. ఓం ప్రవీణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః.
తర్వాత లక్ష్మీ అష్టోత్తరంతో నా పూజ అయితే ముగిసిందనమాట. తర్వాత ఇంటి దగ్గర ఉన్న కొంతమందిని పిలిచి భోజనాలు అయితే పెట్టాను. ముగ్గురు ముత్తైదువుల్ని పిలిచి పసుపు కుంకాలు కూడా ఇచ్చాను అనమాట. బట్ ఆ వీడియో అయితే తీసుకోలేదు. సో వీళ్ళందరూ మాకు ఇక్కడ దొరికిన కొత్త ఫ్యామిలీ అనే చెప్పాలి. కమ్యూనిటీలో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.